ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం October 14, 15, 16వ తేదీల్లో కన్య రాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అలాగే మీ జీవితం మారబోయే 3 రోజుల ముందు ఈ వీడియో మీ కంటపడుతుంది. 3 పెద్ద అదృష్టాలు కూడా మీరు చూస్తారు.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
మండలంలో కన్యరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే ఈ 3 తేదీల్లో కన్యరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఆధ్యాత్మిక సంకేతాలు ఏంటి, అలాగే 3 అతిపెద్ద అదృష్టాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ 3 రోజుల్లో వారి ఆధ్యాత్మిక పరిణామం ఏ విధంగా ఉంటుంది అనే వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మీరు గనక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే కన్య రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కన్య రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. అయితే ముందుగా వీరు ప్రపంచాన్ని మార్చే కొత్త ఆలోచనల్లో జీవిస్తారు. 2025 అక్టోబర్ మధ్య భాగం ఈ రాశి వారికి విశ్వం పంపినటువంటి ఒక సంకేత కాలం. ముఖ్యంగా ఈ 3 రోజులు అంటే 14, 15, 16వ తేదీలు ఒక్కో రోజు ఒక్కో కొత్త శక్తి, ఒక కొత్త అవకాశాన్ని తీసుకొని వస్తుంది. దీన్ని జ్యోతిష శాస్త్రం ప్రకారం శని గురుయోగ ప్రభావం సమయం అని కూడా పిలుస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ అయితే 14వ తేదీన దినఫలాలు గనక మనం చూసుకున్నట్లయితే, అంటే 14, 15, 16వ తేదీల దినఫలాలు గనక మనం చూసుకున్నట్లయితే ఈ రోజు శత్రువు తల వంచే రోజు. అవును, ఈ రోజు ఉదయం 6:45 తర్వాత కన్యరాశి వారు అనుకోని ధైర్యంతో నిండిపోతారు.
మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొంటున్న ఒక సమస్య, అది కార్యాలయంలో కావచ్చు, కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, లేదా న్యాయపరమైనటువంటి వ్యవహారం కావచ్చు. అయితే October 14, 15, 16వ తేదీన అద్భుతంగా ఆ సమస్య పరిష్కారం అవ్వబోతోంది. శత్రువు అని మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తి ఈ రోజు మీ ముందే తల వంచే పరిస్థితి మీకు వస్తుంది. చంద్రుడు మీ 11వ భాగంలో ప్రయాణిస్తున్నాడు. ఇది లాభం, స్నేహం మరియు విజయాన్ని సూచిస్తుంది. శని మీ రాశి అధిపతి అంటే బుధుడు. సో బుధుడు మీ రాశి అధిపతి కాబట్టి ఇప్పుడు గురువుతో త్రికోణ యోగం చేస్తూ ఫలదాయక శక్తి ప్రవాహం తెస్తున్నాడు. ఇది శక్తి తిరుగు ఈ రోజునే అని చెప్పుకోవచ్చు. అంటే ఇది నిజంగా శక్తి తిరిగే రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుంచి నిశ్శబ్దంగా అన్నింటినీ సహించారు. అంత గట్టిగా ఈరోజు విశ్వం మీకు న్యాయం చేస్తుంది. ఇక ఈ రోజు మీరు ఎక్కడైనా సరే నీలం లేదా పసుపు రంగు పువ్వుని చూస్తే అదే విజయ శకునం. అది మీకు చెబుతుంది ఏంటి అంటే కనుక ఇప్పుడు నీ కర్మ ఫలిస్తుంది అని. అంటే సాయంత్రం 7 గంటలలోపు ఒక పాత ఫైల్ కానీ పత్రం లేదా పనిని మీరు పూర్తి చేయండి. అలాగే సాయంత్రం 7 గంటలలోపు శత్రు నిగ్రహ యోగంలో అత్యంత శక్తివంతమైన సమయం మీ ముందు ఒక పెద్ద ద్వారం కూడా తెరుచుకుంటుంది. ఇక October 15వ తేదీ దినఫలాలు చూస్తే ఈరోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీకు ఒక పవిత్ర దినం. కన్యరాశి వారు తమ గత కష్టాలను వదిలిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టే సమయం. అలాగే ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సంకేతం కూడా కనిపిస్తుంది. మీరు గమనించకపోయినా ఈ రోజు ఒక దేవత రూపంలో మీకు ఆశీర్వాదం ఖచ్చితంగా అందుతుంది. అది ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, ఒక మాటలు కానీ, ఒక పాటలు కానీ ఉండొచ్చు. జ్యోతిష్యంగా చూస్తే చంద్రుడు 12వ ప్రభావంలోకి ప్రవేశిస్తాడు. అది అంతరాత్మ శాంతి మరియు ఆత్మ పరిమాణాన్ని సూచిస్తుంది. శని తన స్వరాశిలో ఉండటం వల్ల మీరు గత పాపకర్మలను విడిచిపెడతారు. సూర్యుడు మీ యొక్క శ్రేయాభావాన్ని పెంచే గురువుతో అనుకూల దృష్టిలోకి వెళ్తాడు. ఈరోజు గంగాజలం, నదీ నీరు లేదా చల్లటి నీటితో స్నానం చేసి ఒక దీపం వెలిగించండి. మీ హృదయంలోని నెగిటివ్ శక్తి పూర్తిగా కరిగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎక్కడైనా పావురం కానీ లేదా తెల్లటి పక్షి కనిపిస్తే ఇది మీకు చెబుతుంది ఏంటి అంటే దివ్య శాంతి నీ దారిలో ఉంది అనే విషయాన్ని ఇది మంచి శకునంగా గమనించండి. ఇక October 16వ తేదీన దినఫలాలు చూస్తే మొదటి అదృష్టం ప్రారంభమయ్యే రోజు. ఈరోజు కన్యా రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన పరిణామం మొదలయ్యే రోజు. ఈ రోజు మీరు ఊహించని విధంగా ఒక అవకాశం, ఒక ఆహ్వానం లేదా ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది మహా అదృష్టం ప్రారంభమవుతున్నటువంటి సంకేతం మీకు అప్పులు ఉన్న ఒక కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపార భాగస్వామ్యం లేదా ఒప్పందం కుదురుతుంది. గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రం పరంగా చూస్తే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడు. ఇది కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. గురువు మీ యొక్క ధనభావాన్ని దృష్టి వేస్తున్నాడు. సంపద యోగం కూడా ఏర్పడబోతోంది. రాహు కేతు మధ్య సమతుల్యం రావడంతో నిర్ణయ శక్తి కూడా పెరుగుతుంది. అయితే ఈరోజు ఉదయం మీరు వినే మొదటి పాట లేదా మాట
విశ్వం నుంచి వచ్చే సంకేతం అవుతుంది. దాన్ని గమనించండి. అది మీ యొక్క భవిష్యత్తుని చెబుతుంది. ఉదాహరణకి వెలుగు, మార్పు పదం అనే పదాలు మీకు వినిపిస్తే మీరు సరైన దారిలో ఉన్నారని అర్థం. ఇక రాత్రి 9 గంటల లోపు ఒక దీపాన్ని వెలిగించి ఓం నమ శివాయ అని జపం చేయండి. శివశక్తి మీ యొక్క జీవితాన్ని నూతన దిశలో నడిపిస్తుంది. ఇక October 16వ తేదీన దినఫలాలు చూస్తే మహాపరిణామం అని చెప్పుకోవాలి. ఈ 2 రోజుల్లో మీరు 3 అదృష్టాల ఆవిర్భావం అంటే ఈ రోజు అత్యంత కీలకమైన రోజు. కన్యరాశి వారి యొక్క జీవితంలో గత 10 సంవత్సరాల నుంచి అంటే వాళ్ళు 10 సంవత్సరాల మార్పు యొక్క రోజులోనే ప్రారంభమవుతుంది. మొదటి అదృష్టం అనేది October 14వ తేదీ మీరు చూస్తే గనక రెండవ అదృష్టం, మూడవ అదృష్టాన్ని ఈ యొక్క 15వ తేదీ మీరు చూడబోతున్నారు. ఒక పెద్ద వ్యక్తి అంటే అది అధికారి అవ్వచ్చు, రాజకీయవేత్త అవ్వచ్చు, లేదా ఆధ్యాత్మికవేత్త కావచ్చు, మీతో మంచి చక్కటి సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఈ పరిచయం భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇక మూడవ అదృష్టాన్ని కూడా ఈ రోజు మీరు చూడబోతున్నారు. మీ మనసులో ఎప్పటి నుండో ఉన్న గుర్తింపు కోరిక ఈ రోజు మొదలవుతుంది. ఇది ఒక అవార్డు కానీ, గౌరవం కానీ, లేదా సోషల్ మీడియాలో విశేష ప్రసిద్ధ రూపంలో ఉండొచ్చు. అయితే ఈ విధంగా 3 అదృష్ట ఫలితాలను మీరు October 16వ తేదీలో చూడబోతున్నారు. మొదటి అదృష్టాన్ని October 14వ తేదీన చూస్తారు. రెండవ అదృష్టాన్ని, మూడవ అదృష్టాన్ని October 15, 16వ తేదీన చూడబోతున్నారు. భవిష్యత్తుకు సంబంధించిన మార్గం కూడా స్పష్టం అవ్వబోతోంది. మీరు ఏ దిశలో వెళ్ళాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని విడిచిపెట్టాలో ఈరోజు స్పష్టంగా మీకు తెలుస్తుంది. అయితే ఈరోజు చంద్రుడు మీ యొక్క ద్వితీయ భావంలోకి వస్తాడు. ధనం, వాక్పటిమ మరియు గౌరవాన్ని ఇది సూచిస్తుంది. శని, సూర్యుడు మరియు గురువు మధ్య త్రిపుర యోగం ఏర్పడుతుంది. ఇది భాగ్య దోపిడీ యోగం అని పిలుస్తారు. అంటే ఒకేసారి 3 అదృష్టాలు వరుసగా రావడం అనేది భాగ్య దోపిడీ యోగం అని పిలువబడుతుంది. ఇది జీవిత పునర్జన్మతో సమానం. అవును, ఇది నిజంగా పునర్జన్మ సమయం అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు నీలిరంగు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించి హనుమాన్ దేవాలయంలో దీపం వెలిగించండి. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా చెల్లా చెదరైపోతుంది. అలాగే ఈరోజు రాత్రి 10 గంటల తర్వాత మీరు ఒక స్వప్నాన్ని చూస్తారు. ఆ స్వప్నంలో మీరు ఎక్కడం కానీ, ఆకాశం కానీ, వెలుగు కానీ, లేదా దేవాలయం కానీ కనిపిస్తే అది మీ యొక్క కొత్త జీవితానికి